సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక బిగ్ షాక్ ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన్ని సకల శాఖ శాఖల మంత్రి అనేవారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు తాజాగా రాజధానికి సంబంధించి ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఒక వెబ్ మీడియా నిర్వహించిన కాన్క్లేవ్లో. అయితే ఇక్కడ కీలకమైన అంశం మూడు రాజధానుల మీద అలాగే అమరావతి రాజధాని మీద ఆయన మాట్లాడారు. Jagan మరోసారి సీఎం అయితే అమరావతి నుంచే పాలిస్తారు అని ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేసేశారు. తమ పార్టీ గుంటూరు విజయవాడలను రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చేస్తుందని కూడా చెప్పేశారు. అమరావతి విషయంలో తమ స్టాండ్ ఇది అని ఆయన క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఇప్పుడు సజ్జల కామెంట్స్తో వైసీపీకి ఒక పాజిటివ్ రెస్పాన్స్ రాకపోతే యూటర్న్ అంటూ కూటమి నుంచి భారీ విమర్శలు వచ్చాయి. Jagan రాజధానుల విషయంలో ఇలా మాట మార్చిన జనాలు ఎవరు నమ్మరని మంత్రులు కూడా గట్టిగానే చెప్పుకొచ్చారు. రాజధాని మీద ఈ రకంగా పదే పదే స్టాండ్ మారుస్తున్నారు అంటూ కొంతమంది కస్సుమంటున్నారు. దీంతో వైసీపీ అధినాయకత్వం మదిలో ఏముంది అనేది అంటే ఒక రకంగా ఇన్నర్ టాక్స్ ఏమి అనుకున్నారో తెలియదు, కానీ సజ్జల స్టేట్మెంట్ మాత్రం వైసీపీ మూడ్ని చెడగొట్టి మూడు రాజధానుల విషయంలో యూటర్న్గా మారింది అనేది. ఇక సజ్జలు ఇచ్చిన ప్రకటనను Jagan ప్రకటనగానే తాము చూస్తాము అనేది మంత్రి చెప్పిన మాట. వైసీపీ మంత్రి నారాయణ గారు చెప్పిన మాట. వైసీపీ ఈ స్టాండ్తో ఉండడం మీద కూడా ఆయన విమర్శిస్తూనే ఎవరైనా ప్రజల అభిప్రాయాన్ని కట్టుబడి ఉండాల్సిందే అని చొరకలు కూడా వేశారు. మొత్తానికి ఇప్పుడు దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే స్టేట్మెంట్ ఎలా ఉంటుంది అనేది, Jagan గనక ఇది సజ్జల ఇచ్చిన స్టేట్మెంట్ Jagan నోటి నుంచి Jagan నుంచి పాస్ అయిన స్టేట్మెంటే అనుకుంటే ఓకే, లేదు రేపొద్దున్న ఇది సజ్జల వ్యక్తిగతంగా చేశారని Jagan కనుక దీని మీద మాట్లాడకపోతే ఇప్పుడు సజ్జల స్టాండ్ అని అనుకోవాలా, ఇది వైసీపీ స్టాండ్ అని అనుకోవాలా, Jagan స్టాండ్ అని అనుకోవాలా? మొత్తానికి సజ్జల స్టేట్మెంట్ వైసీపీని Jagan ని ఇప్పుడు ఇరకాటంలో పడేసిందా, వైసీపీని ఒక బిగ్ ట్రబుల్స్లో పడేశారా ఈ మాటని, సైలెంట్గా ఉంటే అయిపోయేదేమో అనే చర్చ కూడా మొదలైంది.